Hi friends, welcome to Vihara Tarangini. ఈరోజు మనం మంగళగిరిలోని chillapalli handlloms నుంచి మరొక కొత్త వీడియో అయితే చూపిస్తున్నానండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. స్పెషల్ ప్రింట్స్ వచ్చాయన్నమాట. అన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీసేనండి. కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంటుందండి. ఈ షాప్లో హోల్సేల్ ఉంటుంది, రీటైల్ ఉంటుంది, ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చైనా విజిట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఈ షాపు పూర్తి డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. అలాగే వీడియోలో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తుంది.
chillapalli handlloms Mangalagiri స్పెషల్గా పట్టు కాటన్ మిక్స్ యార్న్లో లేటెస్ట్గా ప్రింట్స్ వెరైటీస్, మన ఫీల్ మారకుండా పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ వస్తుంది. స్టైలిష్గా ఉంటాయి sarees, రాయల్గా ఉంటాయి కాంబినేషన్స్, కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్. సంక్రాంతి పండుగ అయిపోయింది కదా అనుకుని కొత్త వెరైటీస్ రావనుకోవద్దు. ఇది హోల్సేల్ షాప్ కదా, పర్చేస్ చేస్తారు. వివాహాది శుభకార్యాలకి, ఇళ్ళలో ఫంక్షన్స్ జరుగుతూ ఉంటాయి. స్పెషల్గా ఉండే వెరైటీస్ వస్తాయి. ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్ వచ్చినాయి. 2350 రూపాయలు చిన్న బార్డర్ శారీ. స్పెషల్గా ఉండే sarees, కొత్త కొత్త మోడల్స్. 3150 రూపాయలు. చిత్రాణి బార్డరు, గోల్డ్ జరీది. దీనికి జామ్దాని ప్రింట్ సేమ్ ఇలాగా జామ్దాని వర్క్ చేసిన శారీ అయితే చాలా ధర ఉంటుంది. మనము మంగళగిరి చీర మీద జామ్దాని ప్రింట్ వేయించాం. ఇలా స్పెషల్గా వస్తుంది. పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ వచ్చి చాలా అద్భుతంగా అనిపిస్తుంది చీర. ఈ బ్లౌజులన్నీ మీరు 2x2 ruby cloth lining వేసుకొని బ్లౌజులు కుట్టించుకోవచ్చు. స్పెషల్గా ఉండే sarees. అది 2350, ఇది 3150 రూపాయలు. చాలా గ్రాండ్ కలెక్షన్ వచ్చింది ఇప్పుడు. ఇది కూడా 3150 రూపాయలు. షాడో ప్రింట్ గ్రే కలర్ శారీకి చాలా అద్భుతంగా ఆ ప్రింట్ కనపడుతుంది, షాడో వచ్చినట్లుగా. మంచి మంచి బ్యూటిఫుల్ షేడ్స్ వచ్చినాయి, కొత్త కొత్త కలర్స్ వచ్చినాయి. చాలా గ్రాండ్గా ఉంటుంది. పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్లో వచ్చినాయి, కొన్ని సెల్ఫ్లో, కొన్ని చాలా డీసెంట్గా ఉండే వెరైటీస్. స్పెషల్ హ్యాండ్లూమ్స్లో మంగళగిరిలో పట్టు కాటన్ మిక్స్ యార్న్కి చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో స్పెషల్గా ఉండే sarees, కొత్త కొత్త డిజైన్స్లో మన ఫీల్ మారకుండా, మంగళగిరి ఫీలు, పట్టు కాటన్ మిక్స్ యార్న్ ఫీల్ మారకుండా చిన్న చిన్న బోర్డర్లు, కంచి బోర్డర్సు, డిజైనర్ బోర్డర్సు వేరువేరు చోట్లకు పంపించి ప్రింట్ చేయించాం. 3150. ఇది కాళహస్తిలో చేయించిన కలంకారీ ప్రింట్.
చాలా బాగుంటాయి. 3150 రూపీస్, 3500 రూపీస్ వరకు sarees ఉన్నాయి. స్పెషల్గా ఉంటాయి sarees, కొత్తగా అనిపిస్తుంది. డిజైనర్ sarees లాగా ఇలా స్పెషల్గా ఉంటాయి. వేరే చోట ఎక్కడ ఉండవు ఇలాగ ఈ స్టైల్. ఈ బోర్డర్ కాపర్ జరీ వచ్చి ఇలా గ్యాప్ బార్డర్ వచ్చి అక్కడ ప్రింటు స్టైల్గా అనిపిస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది. పళ్ళు బ్లౌజు సూపర్ వచ్చింది కాంట్రాస్ట్. తెప్పించుకోండి వెంటనే, స్పెషల్గా ఉంటుంది శారీ. లేటెస్ట్ వెరైటీస్లో కొత్త models, prints, special designer sarees ఉన్నట్లుగా మీ చీర లాంటి చీర ఎవరికి ఉండదు అని చెప్తాం కదా, అలాగే ఎవరికి ఉండదు అలాంటి చీర, అంత స్పెషల్గా ఉంటుంది. చాలా గ్రాండ్గా ఉండే sarees. చెక్స్ గడొస్తుంది ఇది ప్రింటు స్పెషల్ డిజైనర్గా ఇలాగా పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ వచ్చి ఈ బ్లౌజ్ కూడా స్ట్రైప్స్ వస్తుంది. ఈ బ్లౌజు మీరు కుట్టించుకోవచ్చు, రూబీ క్లాత్ లైనింగ్ వేసుకొని ఈ బ్లౌజులు కుట్టించుకోండి. 3500 రూపీస్లో చెక్స్ గడి చీరకి పీచ్ కలర్, ఇప్పుడు బాగా ఫ్యాషన్. 2024కి ఫ్యాషన్ డిజైనర్స్కి ఇచ్చిన కలర్ ఈ పీచ్ కలరే, చాలా గ్రాండ్గా ఉంటుంది. మహారాణి బోర్డర్ 3150 రూపీసు. సింపుల్ డిజైన్ కావాలనుకున్న వాళ్ళకి మంచి గ్రీన్ కలర్కి గోల్డ్ జరీ వచ్చి చాలా గ్రాండ్ లుక్లో ఉండేటట్లుగా పళ్ళు బ్లౌజ్ కలర్ అలా సంపంగి రంగు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సూపర్ శారీ, తెప్పించుకోండి, స్పెషల్గా ఉంటుంది. షాప్కి వస్తున్నారు చాలామంది, మంచిగా ఆదరిస్తున్నారు. అందరికీ కూడా సంక్రాంతి అయిపోయింది, సంతోషంగా పండుగలు మంచిగా చేసుకుని ఉంటారు. కొత్త కొత్త వంటలు, కొత్త కొత్తగా అందరూ అల్లుళ్ళు ఇంటికి వచ్చి ఉంటారు, మంచిగా జరుగుంటుంది, సంతోషంగా ఉండుంటారు. ఇంక ఇప్పుడు శుభకార్యాల కోసం 2350 రూపాయల్లో చిన్న border sari, special designer sarees, కొత్త కొత్త మోడల్స్లో కలర్ కాంబినేషన్స్ బ్యూటిఫుల్గా ఉండేటట్లుగా. ప్యూర్ ఆఫ్ వైట్ శారీ, ఇది 1800 రూపీస్. ఇది మనం రాజస్థాన్లో వేయించాం ప్రింటింగ్. ఇక్కడ మీరు లోకల్ శారీ చూసి 1200 కదా, 1800, 1600 కదా అని అనుకోవద్దు. మన దగ్గర 1800 రూపాయలు. Half sari, off white sari, not half sari. Sari with blouse వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. 3500 రూపీస్లోనే 3500 రూపాయల్లో గడి చీర, కనకాంబరం కలర్, పీచ్లో బ్రైట్, దానికి పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి చీర. సూపర్ క్లాసికల్ స్మాల్ డిజైన్ వచ్చింది, చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా అందంగా కనిపిస్తారు హ్యాండ్లూమ్ శారీస్లో. chillapalli handlooms మంగళగిరిలో చీర అంటే వేరే చోట ఎక్కడ దొరకదు, అంత మంచిగా ఉంటాయి, అంత గ్రాండ్గా అనిపిస్తారు, మహారాణి ఉన్నట్లు ఉంటారు మీరు చీరల్లో. స్పెషల్గా ఉండే sarees, కొత్త కొత్త మోడల్స్, స్పెషల్గా సెలబ్రిటీస్ ఎలా ఉంటారో అలా ఉంటారు మీరు ఈ చీరల్లో. గ్రే కలర్ శారీకి ఎంత బ్యూటిఫుల్గా షాడో ప్రింట్ చేశారో, సూపర్ ఉంటుంది. దీనికి మళ్ళా స్నఫ్ కలర్ది పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ వస్తుంది, స్పెషల్గా ఉంటుంది. యాష్ కలరు చాలా బాగుంది.
గ్రాండ్ లుక్ వస్తుంది sari. Super varieties, handloom, pure handloom పట్టు, నిలువుదారం అడ్డం కాటన్తో చేసిన మంగళగిరి పట్టు శారీస్, స్పెషల్గా డిజైనర్ శారీస్, కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్, కలర్ కాంబినేషన్స్ గ్రాండ్గా 3500 రూపీస్లో సంపంగి colour, gold colour, gold colour, gold colour, sandal colour, blue కలర్ది పళ్ళు, బ్లౌజ్. చాలా స్పెషల్గా ఉంటుంది శారీ, వేరే చోట ఉండదు, మంచిగా ఉంటుంది, రప్పించుకోండి. స్పెషల్ డిజైనర్ శారీస్ అంటే ఇక్కడే దొరుకుతాయి, వేరే చోట ఉండవు, అంత స్పెషల్గా ఉంటుంది. 3150 rupees. First class and shadow print, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి చీర, చాలా గ్రాండ్గా ఉంటుంది. సూపర్ శారీస్, కొత్త కొత్త మోడల్స్, లేటెస్ట్ డిజైన్స్ ఇవ్వాలి, అమ్మకి చీర గ్రాండ్గా అనిపించాలి, అలా ఉంటాయి శారీస్. ఇది సెల్ఫ్ పళ్ళు బ్లౌజ్ సేమ్ కలరే వస్తుంది. మీరు కావాలనుకుంటే ఈ బ్లౌజ్ కుట్టించుకోవచ్చు. 2x2 ruby cloth lining వేసి బ్లౌజ్ కుట్టించుకోండి. స్పెషల్గా ఉండే శారీస్ ఉంటాయి. లేదు డిజైనర్ బ్లౌజ్ వేసుకోవాలనుకున్నా ఇలాంటి కలర్ ఏదైనా చూస్ చేసుకొని వేసుకోవచ్చు. కొత్త కొత్త models, colours, combinations. Bombay digital print sari 3150. Shravani border, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో శారీ, సూపర్ కలర్స్ వచ్చినాయి. Shravani border, Rajasthan print, 3150. పిస్తా కలర్కి బ్రౌన్ షేడు, పళ్ళు, బ్లౌజ్ చాలా గ్రాండ్గా ఉంటుంది. Beautiful shade, super sari, colour combinations బాగుంటాయి. కొత్త కొత్త మోడల్స్ ఉంటాయి, కొత్త కొత్త వెరైటీస్ ఉంటాయి. ప్యూర్ క్వాలిటీ ఉంటుందండి. మెయిన్ వేరే చోట చూసి వేరే చూసుకొని తక్కువ ధరకు వస్తున్నాయి అనుకొని అవి చూడవద్దు. అవి ఆ ఇమిటేషన్ టైప్ మా దగ్గర ఉండవు. మేము ప్యూర్ క్వాలిటీ పట్టు మన సొంతంగా తెప్పిస్తాము. కాటన్ అయితే మన సొంత స్పిన్నింగ్ మిల్లు నుంచి తెప్పించినది, సిడిఆర్ స్పిన్నింగ్ మిల్స్లో నుంచి తెప్పించుకున్న 120 కౌంట్ యారంతో మనం తయారు చేస్తాం చీరలు. మన సొంతంగా, మన సొంత స్పిన్నింగ్ మిల్లో నుంచి వచ్చిన చీరలే. స్పెషల్గా వర్లీ ప్రింట్, ఇది కాపర్ జరీ వచ్చింది, చిన్న బార్డరు, స్పెషల్ శారీ 3150 రూపీస్. చాలా గ్రాండ్గా డీసెంట్గా అనిపిస్తుంది. యాష్ కలర్ శారీకి సంపెంగ రంగు, లైట్ ఎల్లో కలర్ది పళ్ళు, బ్లౌజ్ కాపర్ జరీ వచ్చింది, చిన్న బార్డర్, 3150 రూపీస్ అండి ఈ శారీ ధర. స్పెషల్గా ఉంటుంది. వర్లీ ప్రింట్ ఇది చాలా గ్రాండ్గా ఉంటుంది. సేమ్ అదే వర్లీ ప్రింటు బంటెక్స్ బార్డర్లో 3500 రూపీస్, 3500 రూపాయలు. కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉంటుంది. దానికి పీచ్ కలర్ పళ్ళు బ్లౌజ్ ఇచ్చారు, స్పెషల్గా ఉంటుంది. ఇలాగ సర్ఫ్ కలర్ ఓషన్ బ్లూ అంటుంటారు. చీర కడితే చాలా అద్భుతంగా అనిపిస్తారు. ఇదిగోండి ఇక్కడ ప్రింట్ ఇట్లా వచ్చేసింది కదా, అది ప్రింట్ చేస్తారు, చేత్తో చేసింది కాబట్టి అట్లా వస్తుంది. మాకు మిస్ప్రింట్ పడిపోయింది, అట్లాగ అయిపోయింది అని అనుకోవద్దు. అన్ని చోట్లగా ఉండదు, ఒక్కో చోట అలా అనిపిస్తూ ఉంటుంది. అలాగే వస్తాయి. ఇవి చేతితో చేసేవి ప్రింట్స్ అన్నీ కూడా చాలా స్పెషల్గా ఉంటాయి. అవి డ్యామేజ్ అని మిస్ప్రింట్ పడిపోయిందండి మాకు చీర అని చెప్పుకోవద్దు, మంచిగా ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉంటుంది. రాజహంస 3150, యాష్ కలర్ చాలా కొత్తగా చేయించాం, ఎప్పుడు ఉండేలా కాకుండా కొత్తగా షాడో ప్రింట్స్లో, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్లో స్పెషల్గా ఉండేటట్లుగా. chillapalli handlloms Mangalagiri. ఊర్లో షాపు కాదు మంది, మంగళగిరి అనగానే ఊర్లో అనుకుంటున్నారు. ఎన్నిసార్లు వీడియోలో చెప్తూనే ఉన్నాం, మంగళగిరిలో కాదు, హైవే మీద తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర మన షాపు. స్పెషల్గా ఉండే వెరైటీస్, కొత్త కొత్త models, colours, combinations, designer sarees ఉంటాయి. లేటెస్ట్ వెరైటీ ఉంటుంది, ఎప్పటికప్పుడు కొత్త కొత్త డిజైన్స్. షాపుకు వచ్చి కొత్త మోడల్స్ చూపించండి, లేటెస్ట్ వెరైటీస్ చూపించండి అని అడగనవసరం లేదు. మీరు మా దగ్గర 4 రోజులు మించి ఏ చీర ఉండదు. అలా స్పెషల్గా ఉండే sarees ఉంటాయి, కొత్త కొత్త మోడల్స్ ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ ఎప్పటికప్పుడు మార్చేస్తూ ఉంటాం. ఎన్ని మోడల్స్ వచ్చినాయి చూడండి. మీరు ఇంతకుముందు ఇటువంటి డిజైన్స్ చూసారా? మేము వీడియోస్ చేసినప్పుడు లేవు, ఇప్పుడు చేయించాం కొత్తగా. అమ్మకి గ్రాండ్గా అనిపించాలనే ఉద్దేశంతోనే మేము ఇట్లాగా ప్రతి చీర స్పెషల్గా చేయిస్తూ ఉంటాం. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. Off white vanilla shade super ఉంటుంది శారీ, చాలా గ్రాండ్గా. ఆఫ్ వైట్ వెనీలాకి గ్రీన్ కలర్ది చిన్న ప్రింట్స్ వేశారు. పళ్ళు బ్లౌజు ప్లెయిన్ వస్తుంది. దీనికి బ్లౌజ్కి స్ట్రైప్స్ ఇలాగా గోల్డ్ జరీ స్ట్రైప్స్ వస్తాయి. 2x2 ruby cloth lining వేసుకొని మీరు బ్లౌజ్ కుట్టించుకోవచ్చు. ప్యూర్ పట్టు, ఒరిజినల్ పట్టుకి 120 యార్న్ సిడిఆర్ స్పిన్నింగ్ మిల్లో తయారు చేసిన మన సొంత కాటన్ యార్ను మిక్స్ చేసి చేసిన చీరలు. చాలా బరువు తక్కువ వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటారు, రిచ్ లుక్ వస్తుంది. హ్యాండ్లూమ్ శారీస్లో స్పెషల్గా ఉండే వెరైటీస్, డిజైన్స్, sarees అన్నీ కూడా చాలా కొత్త మోడల్స్లో ఎప్పటికప్పుడు స్పెషల్గా ఇవ్వాలి. అందుకనే బొంబాయి పంపించాము, కొన్ని కాళహస్తి పంపించాము, డిజిటల్ ప్రింట్స్ చేయించాము. ఇలా రకరకాలుగా మోడల్స్గా స్పెషల్గా ఉండేటట్లుగా యాష్ కలర్కి పీచ్ కలర్, కనకాంబరం కలర్ ఈ సంవత్సరం చాలా పీచ్ కలర్స్ యూస్ చేస్తూ ఉంటాం. స్పెషల్గా ఉంటుంది, ఎందుకంటే ఈ సంవత్సరం కలర్ ఇదే. చాలా బాగుంటాయి, ప్రతి చీర కూడా అద్భుతంగా అనిపిస్తుంది. కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా కొత్తగా వేయిస్తూ ఉంటాం. chillapalli handlloms మంగళగిరిలో. షాప్కి వచ్చి ఎవరు కూడా వీడియో కాల్స్ చేస్తామని అడగొద్దు, అమ్మాయి గారికి చీర కోసమని అత్తయ్య గారికి చూపించాలని, వదినకి నచ్చింది తీసుకోవాలని వీడియో కాల్స్ చేస్తామని అడగొద్దు. ఇక్కడ వీడియో కాల్స్కి సౌకర్యం లేదు, డిస్కౌంట్స్ ఉండవు. ఇది హోల్సేల్ షాప్, మనం షాపుల వాళ్ళకి అమ్ముతాం. వీడియో చేస్తున్న కారణం ఏంటంటే, ఇదిగో మంగళగిరిలో కూడా ఇలాంటి చీరలు ఉంటాయి, ఇలా సెలబ్రిటీ sarees లాగా దొరుకుతాయి, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ ఉంటాయి అనే ఉద్దేశం కోసమే మనం మంగళగిరి శారీస్ని ఇట్లా చేస్తున్నాం తెలియటానికి వీడియోస్ చేస్తున్నాం. హోల్సేల్ షాపుల వాళ్ళు కొనుక్కెళ్ళిపోతారు sarees మన దగ్గర. ఎంత బ్యూటిఫుల్ గ్రాండ్గా ఉందో చూడండి. సిల్వర్ జరీ బోర్డర్ వచ్చి పైన షాడో ప్రింటు, మ్యాగ్నెట్ కలర్ శారీకి బ్లాక్ కలర్ది పళ్ళు బ్లౌజ్. షాపుకు వచ్చారంటే ఎవరైనా సరే ఈ చీర చూస్తే ఫస్ట్ ఈ చీర కొనేస్తారు. బ్లాక్ కలర్ ఉంది కదా అని చెప్పి సంశయించరు. మంచిగా ఉంటుంది, చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. మీ ఇంట్లో శుభకార్యాన్ని కట్టుకొనివ్వరు, కానీ బయట ఫంక్షన్లకి పార్టీలకి వెళ్ళినప్పుడు ఈ చీర కట్టుకోండి, చాలా హుందాగా అనిపిస్తారు, రిచ్గా ఉంటారు. 3150 రూపీస్ స్పెషల్గా ఉండే శారీ, చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్, చెక్స్ వచ్చింది ఇది. 3500 రూపీస్. స్పెషల్గా ఉండే sarees ఉంటాయి, కొత్త కొత్త మోడల్స్ ఉంటాయి, లేటెస్ట్ వెరైటీస్ ఉంటాయి. డిజైనర్ sarees అంటే మన దగ్గరే చాలా గ్రాండ్గా 1800 రూపీస్లో ఆఫ్ వైట్ శారీ, పట్టు ప్లెయిను, లేటెస్ట్గా ఉండే మోడల్స్ కోసం కొత్త కొత్త డిజైన్స్ ఎప్పటికప్పుడు కొత్తగా ఇవ్వాలి. స్పెషల్ సంక్రాంతికి చేసిన చీరలు వేరు, ఇప్పుడు మళ్ళీ చీరలు కొత్తగా స్టాక్ వచ్చేసినాయి. హోల్సేల్ షాప్ కదా, రకరకాల మోడల్స్ వస్తాయి. స్పెషల్ డిజైనర్ sarees వచ్చినాయి. Chillapalli handlloms, Mangalagiri.